ప్రియులారా, అంత్యదినములో దేవుడు అన్యాయమును సహిస్తాడా అన్న సభలలో ఒకనాడు ఇశ్రాయేలు ప్రజలు, ఒకనాడు జనాంగమైనటువంటి వాళ్ళు దేవుని పట్ల అవిధేయులై విధేయత లేక బ్రతుకుతున్నటువంటి వారిని బట్టి యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించిన ఈ మాటలు, మరణమునందువాడు మరణమునందుటి చేత నాకు సంతోషము లేదు. మీరు మనసు తిప్పుకోవాలి, మీరు బ్రతకాలి. మీరు మనసు తిప్పుకోవాలి, మీరు బ్రతకాలి. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి మనిషి చనిపోతాడు. ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి ఒక్కరికి మరణం ఉంది. ఈ భూమి మీదకి రావడానికి మనం చావాలి. మనం చావడానికి ఈ భూమి మీదకి వచ్చావు. పుట్టావా చచ్చిపోతావు. పుట్టిన ప్రతి జీవి చనిపోవాలి. ప్రతి వారు మరణించాలి. ప్రతి వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ దేవుడు అంటున్నాడు, మరణము నొందినవాడు, మరణము పొందేటువంటి వాడు, మరణించేటువంటి వాడు, అలా మరణించేటువంటి వారట మరణమునందువాడు మరణమునందుటి చేత నేను సంతోషించేవాడిని కాను. మరి దేవుడేంటి, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని చెప్పిన తండ్రి అయిన దేవుడు నరులారా తిరిగి రమ్మంటున్నాడు కదా, నరులారా తిరిగి రమ్మని మరణం ఇస్తున్నాడు కదా. మరి మరణము అయ్యేటువంటి వారు మరణమునందు వారు మరణమునందు చేత నాకు సంతోషము లేదు. మీ మనసు త్రిప్పుకోండి, మీ మనసు త్రిప్పుకోండి, మీరు బ్రతకండి. మనసు త్రిప్పుకుని బ్రతికేస్తావా ఈ భూమి మీద? ఒకవేళ మనసు మర్చుకుంటే ఈ భూమి మీద మనుషులు బ్రతికేస్తారా? మనుషులు బ్రతుకుతారా? ఆలోచించండి ప్రియులారా. అందుకే ఒకనాడు ఇశ్రాయేలు ప్రజలను ఏర్పరచుకొని నడిపించేటువంటి ఆ దేవునిని ఉగ్రతను, కోపాన్నంతటినీ సహించుకున్నటువంటి దేవుడు సహించుకోవడానికి, సహించడానికి అడ్డుకట్ట అడ్డు నిలిచిన ఒకనాటి మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించేటువంటి వాడుగా, ఆ నడిపించినటువంటి వాడు ఆ వారంతా ఇశ్రాయేలులంతా దూడని చేసుకొని గంతులు వేసుకొని ఆనందంగా దేవుడు ఇదే దేవుడు మమ్మల్ని నడిపించినటువంటి వాడుగా వారు అల్లరితో ఆటపాటలతో ఉంటే చంపకూడదని, వారిని చంపేయకూడదు అని ఎలాంటి వానిగా మధ్యవర్తిగా ఉండి నడిపించాడో, చూపించాడో, చల్లార్చాడో ఒక్కసారి కీర్తన గ్రంథం నూట ఆరో కీర్తన ఇరవై మూడో వచనం చూడండి ప్రియులరా. కీర్తన గ్రంథం నూట ఆరో కీర్తన ఇరవై మూడో వచనం చూడండి ప్రియులరా. అప్పుడు ఆయన, నేను వారిని నశింపచేసేదనని అనెను, అయితే ఆయన వారిని నశింప చేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడ్డట. కోపముంది దేవునికి. ప్రతి దినము కోపపడేటువంటి దేవుడు తన ప్రజలుగా ఏర్పరచుకున్న వారిని చంపేయాలని అనుకుంటే చంపకుండా ఉండడానికట మధ్యవర్తిగా నిలిచి కోపము చల్లార్చడానికి ఏర్పరచబడిన వాడు మోషే. చంపకయ్యా, ఎందుకు తీసుకుని వచ్చావో, ఎందుకు నడిపించడానికి వారిని తీసుకుని వచ్చావో లోకం అనుకుంటుంది, దేవుడు అన్యాయము చేశాడని అనుకుంటుంది గనుక నువ్వు చంపడానికి వీలు లేదు, చంపడానికి వీలు లేదు అని అడ్డుకట్ట నిలిచాడట. ఆయన కోపాన్ని చల్లార్చాడట ఒకనాటి మోషే. చంపకూడదు. ఎందుకు చంపకూడదు? కారణముంది. ఎందుకు చంపకూడదో కారణము చూపించాడు, చల్లార్చాడు. మరణము అవ్వాలి, ప్రతి మనిషి చనిపోవాలి, ప్రతి మనిషి చనిపోవాలి, కానీ మరణించాలి. కానీ ఆ మరణము దుష్టునిగా కాదు సుమా. నీ మరణం అగ్నిగుండానికి చేర్చేటట్టుగా కాదు. నీ మరణం ఏమై ఉండాలి? బైబిల్ ఏమి నేర్పించింది? జననము గురించి, జీవితం గురించి, మరణము గురించి, పరలోకము గురించి, పాతాళము గురించి, నెమ్మది పొందేటువంటి స్థలము గురించి, తిరిగి పరలోకము చేర్చబడేటువంటి ముగింపు, దేవుని రాజ్యమంతా పరలోకము చేర్చేటువంటి ప్రక్రియలో దాగి ఉన్న ఈ కారణాలన్నిటికీ మూలం నీ మరణం. ప్రతి మనిషి మరణం. ప్రతి మనిషి మరణించిన తరువాత మరొక జీవిత ఆరంభం. ఆ ఆరంభం అంతము లేనిది. అంతము లేని అనంతమైన జీవితాన్ని పొందడానికి వచ్చిన ఈ మానవాళి ఈ లోకములో బ్రతికిస్తుంది, ఈ లోకములో దుష్టులుగా బ్రతికిస్తుంది, అన్యాయము చేస్తుంది, అక్రమం చేస్తుంది, దేవుని విడిచిపెడుతుంది. నువ్వెన్ని చెప్పు నాయనా, నువ్వెన్ని నేర్పించు, ఎన్ని ప్రకటన చేయి, నువ్వెంత దేవుని గురించి చెప్పు, మేము అన్యాయాన్ని విడిచిపెట్టం. అందుకే రాత్రి విన్నారు కదా అన్నయ్య గారి ద్వారా, అన్యాయము చేయమని ఇంకా అన్యాయము చేయని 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 దుష్టుడు ఇంకా బ్రతకని. కానీ ఆ మరణము నొందుటట ఆయనకి ఇష్టం లేదట. ఆయన మరణించటం, అలా మరణించటం ఆయనకి ఇష్టం లేదట. బ్రతకాలంటున్నాడు, బ్రతకమంటున్నాడు. నువ్వు మనసు తిప్పుకొని నువ్వు బ్రతకాలి.
బ్రతకాలి, బ్రతకాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, బ్రతకటం అంటే ఈ భూమి మీద అనుకుంటున్నావు కదా. ఈ భూమి మీద బ్రతుకు కాలం అంటే ఈ భూమి మీద బ్రతుకుంటుకుంటున్నావే కానీ బ్రతకవలసిన లోకం, బ్రతకవలసినటువంటి కాలం, బ్రతకవలసినటువంటిది ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఎవరి దగ్గర, ఎవరితో అన్నది ఎవరైనా నేటి మానవులకు తెలుసా చెప్పండి? చెప్పిన అర్థం చేసుకుని ఆలోచించేటువంటి స్థితిలో ఉన్నారా చెప్పండి? రాత్రి విన్నారు, మీరు వింటారు. ఇప్పుడు మరణం ఎలా ఉండాలి, మరణించాలి, ఎలా మరణించాలి? రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు వారి మరణం, ఆయన నలగొట్టబడడం, ఆయన రక్తము కార్చడం, ఆయన సిలువ మొయ్యటం, మేకులు వేయటం, ఆయన ఉమ్ము వేయటం, ముళ్ళ కిరీటం పెట్టడం, ఆయన శరీరంలో ఉన్న ప్రతి రక్తాన్ని చెమట, ప్రతి రక్తాన్ని కార్చేయటం, ప్రతి ఎన్ని విధాలుగా ఆయన నలగొట్టబడ్డాడో, హింసించబడ్డాడో, శోధించబడ్డాడో అది దేవునికి ఇష్టమైందట. ఆ సిలువ మీద మరణించడం దేవునికి ఇష్టమైందట. ఆ మరణము వెనుక ఏమున్నది? ఆ రోజు ఆయన మరణించకపోతే, ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టేటువంటి ప్రక్రియలో, ఆయన సిలువ మీద చనిపోయినటువంటి దానిలో ఆ పరమార్థము లోకానికి తెలియకపోతే ఈరోజు మనమంతా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళము కాదు, మేము మాట్లాడేటువంటి వాళ్ళము కాము. నిన్న లేదు, మొన్న లేదు, ఎప్పుడు ఈ సభలు, ఇలాంటి సభలు లేవు. ఆయన మరణము వెనుక ఒక రహస్యం ఉంది. ఆయన మరణము వెనుక ఒక సంకల్పం ఉంది. ఆయన మరణము వెనుక రక్షణ ఉంది. ఆయన మరణము వెనుక ప్రపంచానికి పాప విముక్తి ఉంది. మరి మన మరణము వెనుక మనం ఎలా మరణించేస్తున్నాం? నువ్వు క్రైస్తవుడు కదా, ఎలా మరణించేస్తున్నావు? యేసుక్రీస్తును నమ్మిన నీవు ఎలా మరణిస్తున్నావు? యేసుక్రీస్తుని విశ్వసించి బాప్తిసము తీసుకుని రొట్టె ద్రాక్షరసము తీసుకుని నీవు ఎలా మరణిస్తున్నావు? నీ మరణము విలువ, నీ మరణం యొక్క విలువ తెలియక బ్రతుకుతున్న నేటి మనుషులు, క్రీస్తును నమ్మిని కూడా నమ్మనటువంటి వారు, నమ్మనటువంటి వాళ్ళు లోక సంబంధులుగా బ్రతుకుతూ, లోక ఇష్టంలో బ్రతుకుతూ మరణిస్తుంటే, ఇలా మరణము నొందుతుంటే దేవుడికి ఇష్టం లేదట. ఏనాడైనా, ఆనాడైనా, ఈనాడైనా, ఏనాడైనా, ఆ తరములైనా ఈ తరములైనా, రాబో తరములో అయినా సరే ప్రతి మనిషి దుష్టుడుగా మరణించటం దేవునికి ఇష్టము కాదు. అందుకే సహిస్తున్నాడా నా తండ్రి? అందుకే సహిస్తున్నాడా దేవుడు? వినబోతున్నారు మాటలు, వినబోతున్న మాటలు ఉన్నటువంటి సారం, నువ్వు మరణించకూడదు, దుష్టుడిగా మరణించకూడదు. అందుకే సహిస్తున్నాడా?
మరి మన పరలోకపు తండ్రి మరణమునందు వాడు మరణమునందుటి చేత నాకు సంతోషము లేదు, వాడు మనసు త్రిప్పుకొని, వాడు మనసు మార్చుకొని బ్రతకాలి. ఈ భూమి మీద కాదు, నాతో బ్రతకాలి, నాతో బ్రతకాలి. చెప్పండర్రా, ఎంతో మంది మనసు మార్చుకోక బ్రతుకుతున్న నేటి సమాజం క్రీస్తును నమ్మండి అంటే మతమండి, విదేశీ గ్రంథమండి, మన దేవుడు కాడండి, మన వాడు కాడండి పిచ్చి మాటలు, వ్యర్థమైన మాటలు పలుకుతున్న నేటి సమాజానికి చెప్పండి, చెప్పండి, చెప్పండి అని దేవుడు ప్రతి క్రైస్తవుడిని రేపుతున్నాడు. యథార్థముగా బ్రతికేటువంటి వాడిని రేపుతున్నాడు. ప్రకటించండి, నన్ను ప్రకటించండి, నా కుమారుడు చేసిన త్యాగమును ప్రకటించండి. ఎవరు చావకూడదు దుష్టుడుగా, ఎవడు చావకూడదు పాపిష్టివాడుగా, పాపములో ఎవడు ఉండకూడదు, పరిశుద్ధుడుగా పరిశుద్ధత పొంది పరలోకానికి చేర్చాలి. నేను పరిశుద్ధుడిని గనుక నా కుమారులు కూడా పరిశుద్ధులై ఉండాలి అని ఎదురు చూస్తున్న ఆ తండ్రి ఆవేదన నెరిగిన ఓ క్రైస్తవ జనాంగమా, చెప్పండి, అంచె దినములలో దేవుడు అన్యాయమును సహిస్తున్నాడు అంటే ఎందుకు, ఎలా రుజువులతో ఆధారాలతో చూపిస్తున్న, నేటి సమాజానికి నేర్పుతున్న ఈ మాటలో ఉన్న జ్ఞానం ఇక్కడికి వచ్చిన మీరైనా కొంతమంది అయినా మారి దేవుని కొరకు బ్రతికించాలన్న ఆలోచన కలిగినటువంటి వారుగా ఎలా మనం ఉన్నాము, ఎలా మనము జీవిస్తున్నాము, ఎలా మనం బ్రతుకుతున్నాము అని జాగ్రత్త కలిగి మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారంగా ప్రవర్తిస్తూ మీలో నాటబడేటువంటి ఈ వాక్యాన్ని, నాటబడేటువంటి ఈ వాక్యం మీలోనికి హృదయంలోనికి వెళ్ళాలంటే సమస్త కల్మషమును విర్రవీగుతున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి శక్తిగల మా వాక్యమును సాత్వికముతో స్వీకరించండి. ఇది మీ కొరకు, మన కొరకు, మన తండ్రి అయిన దేవుడు చెప్పమన్న మాటలు, చెప్పేటువంటి మాటలు రాత్రి విన్నారు, ఇప్పుడు వినబోతున్నారు. జాగ్రత్త కలిగి విని అనేకుల కొరకు మీరు ప్రార్థించండి, అనేకుల కొరకు పరిచర్య చేయండి, అనేకుల కొరకు పరిచారం చేయండి. పరిచారకులుగా నిత్య జీవాన్ని సంపాదించుకునేటువంటి వారుగా మంచి ప్రవర్తన కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా దేవుని ఎదుట నిలిచేటువంటి వారుగా మీరు అందరూ ఉండాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.